నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే 2024 ఎన్నికల వరకు జగన్ కు కాపు కాసిన కాపు నేతలంతా ఓటమి అనంతరం జలక్కిస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి గోదావరి జిల్లాలో బలమైన సామాజిక వర్గానికి చెందిన కాపు నేతలు వరుస పెట్టి వైసీపీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. అటు గుంటూరు, కృష్ణా జిల్లాలకు చెందిన ముఖ్య నేతలు సైతం జంప్ అవుతున్నారు. పార్టీని వీడుతున్న నేతల్లో వైఎస్ జగన్ కు అత్యంత సన్నిహితంగా మెలిగేవారే కావటం గమనార్హం. వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదనే భయంతోనే కాపు సామాజిక వర్గ నేతలు ఎక్కువగా పక్కచూపులు చూస్తున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వారు పార్టీని వీడుతుంటే ఇక తాము సైతం అంటూ జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు కూడా TDP జనసేనలో చేరిపోతున్నారు. ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, గుంటూరు జిల్లాకు చెందిన కిలారు వెంకట రోసయ్యలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఈ ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలే. అందులో ఇద్దరు జగన్కు అత్యంత సన్నిహితులు కూడా. ఎన్నికల ఫలితాల అనంతరం కొన్ని రోజులు మౌనంగా ఉన్న నేతలు పార్టీలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో గుడ్ బై చెప్పేశారు. ఎన్టీఆర్ జిల్లాలో కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత సామినేని ఉదయభాను కూడా వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉదయభానుకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆళ్ల నాని మినహా మిగతా వారంతా జనసేనలో చేరేందుకు ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగలనుందనే వార్తలు వస్తున్నాయి. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు త్వరలో వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరతారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఎంపీ బాలశౌరితో కలిసి చిరంజీవి ఇంటికి దాడిశెట్టి రాజా వెళ్లారని ప్రచారం జరుగుతుంది. ప్రజారాజ్యం ద్వారానే దాడిశెట్టి రాజా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఇటీవల జగన్ పర్యటనకు తోట త్రిమూర్తులు దూరంగా ఉండడంతో పార్టీ మారుతున్నారన్న ప్రచారానికి మరింత బలం చేకూరింది. సామినేని ఉదయభానుకు దగ్గర బంధువైన తోట జనసేనలోకి వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నాలే చేస్తున్నారట. అయితే తోటపై ఉన్న కేసులు, అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆయన జనసేనలో చేరిక అంత ఈజీ కాదనే ప్రచారం నడుస్తుంది. మరోవైపు భీమవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసులు TDP లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకోసం ఆయన TDP ముఖ్య నేతలతో మంతనాలు జరుపుతున్నట్టుగా పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది.
ఇంకా లిస్టులో చాలా మందే ఉన్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లా నుంచి త్వరలో భారీ వలసలు ఉండవచ్చని చెప్తున్నారు. మొత్తంగా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతుండటంతో వైసీపీ పరిస్థితి ఏంటి అనే దానిపైన సస్పెన్స్ కొనసాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 99Kకి రీచ్ అయ్యాం అండ్ 100Kకి చాలా దగ్గరలో ఉన్నాం. ఈ ఛానల్ని 100K and 200K చేయాల్సిన బాధ్యత కూడా మీరే. మీరిచ్చే సపోర్ట్తోనే మేము ముందుకు సాగిపోగలం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.